ఈరోజు యాదవాపురంలో, రేపల్లెలో ఇంతకుముందు మన నందమూరి తారక రామారావు, మాజీ ముఖ్యమంత్రి, నట సార్వభౌముడు, తెలుగు ప్రజల ఆరాధ్య దైవం, ఆయన విగ్రహాన్ని కొన్ని అల్లరిమూకలు విరగొట్టడం జరిగింది. మళ్ళీ అదే స్థలంలో ఇంకా బాగా, ఇంకా మంచి విగ్రహం, అంటే ఆయన ఈరోజు వర్ధంతి రోజు కూడా మళ్ళీ బతికొచ్చాడు అన్నంతగా అంత తేజస్సుతో ఉన్న విగ్రహాన్ని ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. ఇక్కడ ఎప్పటి నుంచో, ఎందుకనంటే ఈ రేపల్లె, యాదవాపురం ఇవన్నీ కూడా బీసీలకు, అందరూ బీసీలే ఉంటారు. ఎప్పటి నుంచో ఆయనను ఒక దేవునిలాగా కొలిసే పద్ధతి ఇక్కడ. అలాంటిది వాళ్ళు సొంత డబ్బులతో, సొంత నిధులతో పెట్టుకున్న దాన్ని కూడా కొద్దిమంది వైసీపీ అల్లరిమూకలు ఇరగొట్టడం జరిగింది. దానికి ఏమాత్రం వీళ్ళు బాధపడకుండా దాన్ని మళ్ళీ తిరిగి నిర్మించడం చాలా అభినందనీయం. ఎందుకంటే బాలకృష్ణ స్పెషల్గా అభిమాని, ఈయన ఆధ్వర్యంలోనే జరిగింది. ఇప్పుడు మనం వచ్చిన ఇండ్లు కూడా ఆ స్థలం ఇచ్చిన, ఆ విగ్రహం పెట్టడానికి స్థలం ఇచ్చిన దాతలు, దాంట్లో ఈయన విగ్రహం ఏర్పాటు చేశాడు. ఎప్పుడు కూడా ఆయన చనిపోయి దగ్గర దగ్గర 30 ఏండ్లు అవుతున్నా కూడా, 30 ఏండ్లు అవుతున్నా కూడా ఇంతగా కొలుస్తున్నారంటే ఆయన ఎంత ముద్ర వేశారు, బలుగు బలహీన వర్గాల వాళ్ళ మనసులో ఎలా నిలిచిపోయాడు అనే దానికి ఇది ఒక నిదర్శనం. చాలా సంతోషం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని నా ద్వారా జరిపించినందుకు కూడా బాలకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఇంత మంచి కార్యక్రమానికి ఈ ఊరికి వచ్చినందుకు కూడా సంతోషం తెలియజేసుకుంటాను.
తారక రామారావు గారి వర్ధంతి దినోత్సవంగా ఈరోజు రేపల్లెకు మా ఎమ్మెల్యే గారు కృష్ణ చైతన్య రెడ్డి గారు విగ్రహ ఆవిష్కరణకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నది. కాబట్టి మా ఊరి సీసీ రోడ్లు కూడా బాగా రెగ్యులేట్ చేసినాడు. NTR అంటే ఇప్పుడు జన్మ NTR కిలో 2 రూపాయలు బియ్యం కూడా ఇచ్చినాడు దాతగా. అట్లే ఆడ కరెంటు పోలు అడిగినాము, అంటే వాటర్ సప్లై అడిగినాము, అంటే ఆడ మొక్కలు నాటడానికి అన్నీ అడిగింటే అన్ని సమకూలంగా చేసినాడు మా ఎమ్మెల్యే. మాకు అభినందనలు. జై NTR, జై NTR, జై NTR, జై తెలుగుదేశం. ఎన్ నాగసుబ్బయ్య, రేపల్లె.
రేపల్లె గ్రామము అన్న ఎన్టీ రామ్ బొమ్మ పెట్టి, అప్పుడు బొమ్మ పెట్టాము, మళ్ళీ ఇప్పుడు పెట్టాము. చాలా దాని గురించి చాలా ఇబ్బంది పడినాము. ఆట పార్టీ కానీ చాలా వ్యతిరేకంగా చేసినారు, అన్నీ అనగా అనుకున్నాము. కానీ మాకు ఆ పార్టీ తరఫున పంచు కానీ దానికి రావాలా, కానీ ఏం అవకాశం మాకు రోడ్డు ఇప్పటికైతే. ఏమంటే రోడ్డు తెస్తున్నారు, ఇస్తున్నారు, కానీ బొమ్మకైతే రూపాయి ఇయ్యరు మాకు. మా సొంత డబ్బులు పెట్టుకున్నాము, సొంతము ఒకసారి పడినాం దాని గురించి.
మీ పేరు చెప్పండి.
నా పేరు ఎన్టీ రామారావు.
బాలకృష్ణ అంటారు.
బాలకృష్ణ అంటే ఎన్టీ రామారావు అంటారు. బాలకృష్ణ పెట్టు,
బాలకృష్ణ నువ్వు చెప్పాలా?
చెప్పు చెప్పు.
బాలకృష్ణ, బాలకృష్ణ, నా పేరు బాలకృష్ణ. శ్రీకృష్ణ రెడ్డి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు.
పెండ్లిమర్రి మండలం రేపల్లె గ్రామం నుండి NTR వర్ధంతి రోజు ఈరోజు చేసుకునేందుకు చైతన్య ఎమ్మెల్యే చైతన్య రెడ్డి గారు వచ్చినందుకు శుభాకాంక్షలు. మన గ్రామంలో రేపల్లె గ్రామంలో ఉండే వచ్చి సంతోషంగా సీసీ రోడ్లు అన్నీ వేసినాడు. సంతోషంగా శుభాకాంక్షలు, కృతజ్ఞతలు.
కృతజ్ఞతలు.
మా గ్రామ ప్రజలందరూ శుభాకాంక్షలు.